ఉద్యమాలు పుట్టిన కానుంచి ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, పోలీసు రాజ్యం, పోలీసు రాజ్యం అని నినదిస్తూ ఉన్నాం. విద్యార్థులు ఈ శిబిరాన్ని ఇవాళ ఇక్కడ ఇనాగ్రేషన్ చేసి ప్రారంభించి మాట్లాడమని అన్నందుకు పదకొండు గంటలకి ఇక్కడికి వస్తే విద్యార్థులు రావటానికి ముందే క్యాంపస్ నిండా, ఆర్ట్స్ కాలేజ్ నిండా పోలీసులు, యూనివర్సిటీ సెక్యూరిటీతో నిండి ఉంది. ఇది రుజువైపోయింది. ఏం రాజ్యమో రుజువైపోతూ ఉంది. ఉద్యమాలతో అనుబంధం ఉన్నవాళ్ళు, ఆ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళు ఇవాళ అధికారంలో ఉన్నా కానీ క్యాంపస్లోకి పోలీసులు ఎట్లా ప్రవేశిస్తారనేది పెద్ద ప్రశ్న. ఇవాళ ఒక న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా విద్యార్థులకు న్యాయం జరగాలి. విద్యార్థులకు అన్యాయం చేసే ఏ ఆర్డర్ కానీ సర్కులర్ కానీ రావద్దు అని ఆందోళన చేస్తే వాళ్ళని ఇక్కడ శిబిరం పెట్టుకోకుండా, ఒక టెంట్ వేసుకోకుండా, ఒక ఇక్కడ ఒక పట్టేసుకొని బట్ట మీద కూర్చోకుండా ఒక ప్రజాస్వామ్య దేశంలో ఉన్నత విద్య విశ్వవిద్యాలయంలో తమ కోరిక, తమ డిమాండ్ను అధికారుల ముందు పెట్టడానికి ప్రజాస్వామ్యబద్ధంగా, చట్టబద్ధంగా నిరసన తెలుపుతాం. ఎవరు ఆఫీసులకు వెళ్ళేది లేదు, గొడవలు చేసేది లేదు, విధ్వంసానికి పాల్పడేది లేదు. మేము మా అంతటా మేము ఇక్కడ కూర్చొని ఒక నిరసన తెలియజేస్తాము అంటే ఎవరికి ఏమవుతుంది? ఆ టెంట్ వేసుకోవటానికి కానీ, కూర్చోవటానికి తాడుపత్రి వేసుకోవటానికి కానీ యూనివర్సిటీ అధికారులు ఎందుకు అనుమతి ఇవ్వలేదు? ఇవాళ పోలీసులు విద్యార్థులు కాదు కదా, విద్యార్థులు అధికారులు కదా ఇవాళ సంభాషించుకోవాల్సింది. వీళ్ళిద్దరి మధ్యలో సంభాషణ జరగాల్సింది ఒక ప్రజాస్వామ్యబద్ధంగా విద్యార్థులకు న్యాయమైన కోణం నుంచి ఒక సంభాషణ జరగాలి అంటే పోలీసుల ప్రజెన్స్లో ఆ సంభాషణ ఎట్లా జరుగుతుంది? మీరు ఆఫీసుల్లో కూర్చొని పోలీసును నింపి ఒక ఒక వాక్ స్వతంత్రాన్ని, ఒక ఆర్టికల్ పంతొమ్మిదిని ఉల్లంఘించే విధంగా ఆర్డర్ తీస్తారు. ఆర్డర్కు నిరసన వ్యక్తం చేద్దాం అని ఒక నిరసన బృందం ఇక్కడ వచ్చి కూర్చుంటే దాన్ని కూడా మీరు అక్కడ కూడా ఆర్టికల్ పంతొమ్మిదిని వాక్సభ స్వాతంత్రాన్ని ఇవాళ ఎంత అనగదొక్కుతున్నారో. ఎక్కడైతే ప్రజాస్వామ్యం ఎంత విచిత్రం అంటే, ఎక్కడైతే ప్రజాస్వామ్యం పరిడవిల్లాలో, ఎక్కడైతే వాక్ స్వా సభా స్వాతంత్రాలు అత్యున్నతంగా ఘోషిల్లాలో, ఎక్కడైతే సృజనాత్మకమైన ఆలోచనలు, నూతన భావాలు, నూతన విద్యార్థుల నుంచి ఎక్కడి నుంచి అయితే పురుడు పోసుకోవాలో ఆ పురుడు పోసుకునే ప్రాంతం ఇవాళ ఇక్కడ. ఇక్కడ పురుడు పోసుకున్న వాళ్ళు వంద సంవత్సరాల చరిత్రలో వేల కొలది మంది ఇవాళ భారత ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, మొత్తం ఉద్యమాలన్నీ నడిపించే గొప్ప గొప్ప నాయకులు ఈ గడ్డ మీద పురుడు పోసుకున్నారు. చరిత్ర ఒక్కసారి చదవండి అని చెప్తా ఉన్నాం. మేము వైస్ ఛాన్సలర్తో సంభాషించాం ఫోన్లో, వెనక్కి తీసుకోండి అని అడిగాం. వాళ్ళు అడుగుతున్నది ఇక్కడ ఉద్యమాలు, క్యాంపస్లో ఉద్యమాలు లేకుండా చేయటం కోసం మేము సర్కులర్ ఇవ్వలేదు, అది కేవలం ఆఫీసులో మమ్మల్ని పని చేయకుండా ఎవరైతే డిస్టర్బ్ చేస్తారో ఆ వైనాన్ని మేము అరికట్టాలనుకున్నామన్నాం. మరి ఇదేంటి? మరి ఇవాళ ఏం కనబడుతుంది? మీరు తీసిన సర్కులరు పౌర హక్కుల బాధ్యుడిగా చెప్తున్నాను, దాన్ని వెంటనే ఉపసంహరించుకోండి.